ఈరోజు వీడియోలో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక న్యూ అప్డేట్ అండి. యాక్చువల్గా ఇది అందరికీ తెలిసిందే, మేబీ ఒక కరెంట్ అఫైర్స్లో బిట్గా కూడా ఇవ్వచ్చు. ఇంపార్టెంట్ టాపిక్ అండి SC రిజర్వేషన్కి సంబంధించి. SC రిజర్వేషన్ రీసెంట్గా తెలంగాణలో SC వర్గీకరణ గురించి ఎలా, ఏ చట్టం వచ్చింది, ఆ షెడ్యూల్స్ ఏంటి, సో దాని గురించి అయితే మనం చూద్దామండి. యాక్చువల్గా దీని టాపిక్ చేయమని చెప్పి ఒక పర్సన్ కామెంట్ పెట్టారు. సో వారు అడిగారు కాబట్టి నేను చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి, SC రిజర్వేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయి అనేది చూద్దాము. ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి అయితే బిట్స్ వస్తాయి, అట్లీస్ట్ ఒక బిట్ అయినా సరే వస్తుంది. లోకి వెళితే SC వర్గీకరణ రాజ్యాంగబద్ధమే అని చెప్పినటువంటి డేట్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. SC వర్గీకరణ రాజ్యాంగబద్ధం అని చెప్పిన డేట్ ఏంటి అంటే ఆగస్టు 1, 2024 సంవత్సరం. 2024లో ఆగస్టు 1న SC వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధము అని చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే SC వర్గీకరణ రాజ్యాంగబద్ధమే అని చెప్పినటువంటి కేసు ఏంటి? ఈ SC వర్గీకరణ గురించి అయితే కదా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండింటికి కూడా మనకి SC వర్గీకరణ చేయాలి అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి సో SC వర్గీకరణ అనేది దానికి సంబంధించిన కేసు ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆ కేసు ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, కేసెస్ అనేవి important. Davinder Singh versus state of Punjab. SC వర్గీకరణకి సంబంధించిన కేసు ఏంటి అని అడిగితే కనుక Davinder Singh versus state of Punjab అని గుర్తుపెట్టుకోండి. ఈ కేసు నుంచి SC వర్గీకరణ రాజ్యాంగబద్ధం అని చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ బిట్, SC వర్గీకరణ అధ్యయనం చేయడానికి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఏర్పాటు చేసిన కమిషన్ ఏంటి అంటే ఏకసభ్య కమిషన్. ఆంధ్రప్రదేశ్కి ఒక ఏకసభ్య కమిషన్ ఉంటుంది, అలాగే తెలంగాణకి ఒక ఏకసభ్య కమిషన్ ఉంటుంది. ఏర్పాటు చేసిన కమిషన్ పేరు ఏకసభ్య కమిషన్. సో దేనికి? SC వర్గీకరణను అధ్యయనం చేయడానికి, ఇది కరెక్టేనా కాదా అని అధ్యయనం చేయడానికి. ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే SC వర్గీకరణకి ఆంధ్రప్రదేశ్లో ఏకసభ్య కమిషన్ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అని చెప్పి ఇచ్చారు. సో చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్కి ఒక ఏకసభ్య కమిషన్, అలాగే తెలంగాణకు ఒక ఏకసభ్య కమిషన్ అని. సో ఆంధ్రప్రదేశ్ ఏకసభ్య కమిషన్కి సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో అయితే అధ్యయనం జరుగుతుంది. రాజీవ్ రంజన్ మిశ్రా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, SC వర్గీకరణ రాజ్యాంగబద్ధమే అని తెలంగాణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? సో ఇది కూడా సేమ్ అండి. సో ఆన్సర్ వచ్చేసరికి షమీమ్ అఖ్తర్. షమీమ్ అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ అనేది ఆధ్వర్యంలో జరిగింది. దీనికి SC వర్గీకరణ అధ్యయనం అనేది వీరి ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్రంలో అధికారికంగా SC వర్గీకరణ చట్టం చేసినటువంటి డేట్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా SC వర్గీకరణ అధ్యయనం చేసిన డేటు ఏప్రిల్ 14, 2025. అధికారికంగా అమల్లోకి వచ్చింది తెలంగాణలో అయితే SC వర్గీకరణ అనేది ఏప్రిల్ 14, 2025లో జరిగింది.
బిట్ SC వర్గీకరణకు సంబంధించిన ఆందోళనలు ఎప్పటి నుంచి ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. ఎప్పటి నుంచి ఉన్నాయని చెప్పవచ్చు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 1972. సో 1972 నుంచి SC వర్గీకరణ చెయ్యాలి అనే ఒక ఆలోచన అయితే ఉందండి. సో అది అప్పటి నుంచి స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. నెక్స్ట్ బెస్ట్ SC వర్గీకరణ అనేది రోస్టర్ ప్రకారం ఎన్ని విభాగాలుగా విభజించారు? గుర్తుపెట్టుకోండి, 3 విభాగాలు. రోస్టర్ ప్రకారం SC వర్గీకరణ 3 విభాగాలు.
బిట్ SC వర్గీకరణ ప్రకారం రోస్టర్ విభాగం ప్రకారం గ్రూప్ 1కి సంబంధించి ఉపకులాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. సో ఉపకులాలు 15 ఉన్నాయండి. గ్రూప్ 1లో అయితే 15 ఉపకులాలు అయితే ఉన్నాయి. సో మామూలుగా విభాగాలకు 3 విభాగాలు విభజించారు కదా, 3 విభాగాలు ఏంటంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని విభజించారండి. అందులో గ్రూప్ 1కి సంబంధించి 15 ఉపకులాలు ఉన్నాయి. నెక్స్ట్ బిట్ SC వర్గీకరణ ప్రకారం రోస్టర్ విభాగం ప్రకారం గ్రూప్ 2లో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి అంటే అని క్వశ్చన్ ఇచ్చారండి. సో ఆన్సర్ వచ్చేసరికి 18. గ్రూప్ 1కి సంబంధించి 15, గ్రూప్ 2కి సంబంధించి 18 అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ బిట్ SC వర్గీకరణ ప్రకారం రోస్టర్ విభాగం ప్రకారం గ్రూప్ 3కి సంబంధించి ఎన్ని ఉపకులాలు ఉన్నాయి అంటే 26 ఉపకులాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బిట్ అండి, గుర్తుపెట్టుకోండి, SC వర్గీకరణ ప్రకారం రోస్టర్ విభాగం ప్రకారం మొత్తం ఎన్ని ఉపకులాలు ఉన్నాయి అంటే 59 ఉపకులాలు అయితే ఉన్నాయి. సో 59 ఉపకులాలని 3 విభాగాలుగా మార్చి గ్రూప్ 1కి సంబంధించి 15, గ్రూప్ 2కి సంబంధించి 18, గ్రూప్ 3కి సంబంధించి 26 ఉపకులాలను అయితే చేర్చడం జరిగింది.
నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ ఎంత శాతము అని చెప్పి ఇచ్చారు. సో 15% అయితే మనకి ఈ కులాల గురించి అయితే SC కులాల గురించి అయితే 15% రిజర్వేషన్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ SC వర్గీకరణ ఎవరికి వర్తిస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వంలో వారికి మాత్రమే వర్తిస్తుందండి. గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రభుత్వంలో వారికి వర్తిస్తుంది. నెక్స్ట్ బిట్ SC వర్గీకరణ ఎవరికి వర్తించదు? ఎవరికి వర్తించదు అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఉద్యోగాల నియామకాల కానీ వాటికి కానీ SC వర్గీకరణ అయితే వర్తించదు. ఇంపార్టెంట్ బిట్ సో వర్గీకరణ అనేది జరిగింది, కానీ వర్గీకరణలో జనాభా శాతం ఎంత ఉంది అనేది చూద్దాము. SC వర్గీకరణ ప్రకారం గ్రూప్ 1 విభాగంలో జనాభా శాతం ఎంత ఉంటుంది అంటే 3.288% గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్ SC వర్గీకరణ ప్రకారం గ్రూప్ 2కి సంబంధించిన విభాగంలో జనాభా శాతం ఎంత అంటే 62.748. నెక్స్ట్ బిట్ SC వర్గీకరణ ప్రకారం గ్రూప్ 3 విభాగంలో ఎంత జనాభా ఉంటుంది అంటే 33.963. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధ్యయనానికి ఇంకా అయితే జరుగుతూ ఉంది, అవ్వలేదు. నెక్స్ట్ సో SC వర్గీకరణ రాజ్యాంగబద్ధము అని చెప్పినటువంటి ఇది సుప్రీంకోర్టు 7 న్యాయమూర్తులతో అయితే చెప్పిందండి. ఇలా కూడా క్వశ్చన్ అడగచ్చు, ఎంతమంది న్యాయమూర్తులు చెప్పారు అని. 7 న్యాయమూర్తులు అయితే చెప్పడం జరిగింది. సో ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా లైక్ చేస్తున్న వాళ్ళకు అలాగే షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ టాపిక్కి చెప్పమని చెప్పిన thanks అండి.